తాతయ్య, నేను మా మాధవ్ గారి ఇంటికి వచ్చానమాట. మాధవ్ గారు వెళ్ళిపోయారు సైడ్కి. తాతయ్య ఇటు రా తాతయ్య, దా తాతయ్య.
అమ్మ నేనెందుకమ్మా?
మాధవ్ గారి వల్ల మామగారు అనమాట, అంటే తాతయ్య అవుతారు మాధవ్ గారికి. సో మేనరికం అలా చేసుకున్నారనమాట. 83 ఇయర్స్ తాతయ్యకి. అస్సలు ఒక దగ్గర కూర్చోమంటే కూర్చోనే కూర్చోరు. మార్నింగ్ లెగ్స్ నుండి నైట్ వరకు పని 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 ఉండాల్సిందే. పొద్దున్న లెగ్గానే అక్కడ ఒక 100 120 అలా మొగ్గలు వస్తాయి. ఆ ఫ్లవర్స్ అన్నీ కోస్తారు. బయటకెళ్ళి ఆయనే ఊడుస్తా అంటారు. ఇదిగోండి బట్టలన్నీ మడత పెడతా అంటారు. ఇంట్లో మాధవ్ గారికి కూరగాయలు కట్ చేసిస్తారు. నువ్వు వద్దు కూర్చో ఒక దగ్గర, ఎందుకు ఇవన్నీ చేస్తావు అంటే ఇంకా ఆయన డల్గా అయిపోతారు, అలుగుతారు, మాట్లాడరు. అదే ఎంత పని చెప్తే అంత యాక్టివ్గా చేస్తూ ఉంటారనమాట. మా అత్తమ్మ, తాతయ్య అండ్ మా ఇంటి దగ్గర ఉన్న అంకుల్ ఆంటీ వాళ్ళు కూడా 83 years, 79 years, 85 years మా కాలనీలో చాలామంది ఉన్నారండి. బిహెచ్ఎల్లో ఉండే పెద్దవాళ్ళందరూ ఇలా యాక్టివ్గా ఉంటారేమో అని మాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఏమో తెలీదు, మేమైతే యాక్టివ్గా ఉంటాం. సో తాతయ్యని ఒకసారి చూపించాలనిపించింది అనమాట. గుంటూరు కదా తాతయ్య?
మాది పూనూరు.
పూనూరు, ఓకే.
చిలకలూరిపేట అవతల.
చిలకలూరుపేట అన్నమాట. సో మనసులో ఏం ఉంచుకోకుండా ఎప్పుడు హ్యాపీగా ఉంటే ఇలా హెల్తీగా ఉంటారండి. మీరేమంటారు?